ముప్పై ఏడు డివిజన్ సమతానగర్ ఎలక్షన్ క్యాంపెయినింగ్లో భాగంగా రాత్రి జరిగిన ఒక సంఘటన రక్తం చిందింది. ఇలాంటి సంఘటన మళ్ళీ పునరావృతం కాకుండా ఈ ఒక్క సమావేశం మేము ఏర్పాటు చేసిన ఉద్దేశం, ఆడవారిని అడ్డం పెట్టుకొని మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు అన్నారు వాసన్నని మహిళలను అడ్డం పెట్టుకొని అంటే మీ కుటుంబ సభ్యులు ఎలక్షన్ క్యాంపెయినింగ్లో లేరా, ఎందుకు ఇలా రాజకీయ దాంట్లో ఎందుకు వ్యక్తులుగా దిగజారుతున్నారు అనేది కూడా ఒకసారి గమనించుకోవాలి. ఎందుకంటే వాసన్న అంటే ఒక కారణ జన్ములు. ఎందుకంటే ఒంగోలులో బీసీ ఆరామ క్షేత్రం కానీ నివాసాలు కానీ ఇవన్నీ కూడా ఏర్పడే ఒక శక్తి ఉందన్నప్పుడే ఆయన దైవ సంకల్పంతో మాత్రమే ఈ రాజకీయాల్లో ఉన్నాడని మనం గుర్తించవచ్చు. అలాగనే ఆ నమ్మకంతోనే మేము కూడా ఈరోజు ప్రజల్లో నుంచి వచ్చి ప్రెస్ మీట్లో పాల్గొనడానికి కూడా ముఖ్య ఉద్దేశం. పోతే నేను ఒక బీసీ మహిళని, బీసీ సేవకురాలిని, బీసీ నాయకులు అని నేను జగనన్నని వాసన్నని నేను ఈరోజు గర్వంగా చెప్తున్నాను. ఎందుకంటే పేద బడుగు బలహీన వర్గాల కడుపులో తిండి ఉందా, కళ్ళల్లో బాధ ఉందా అని గుర్తించే ఒక ఏకైక నాయకులు ఎవరు ఉన్నారంటే మన జగనన్న వాసన్న మాత్రమే అని నేను ఒక బీసీ మహిళగా గర్వంగా చెప్తున్నాను. ఎందుకంటే గతంలో మీ tdp హయాంలో డివిజన్ అధ్యక్షులు మా ఏరియాలో వైఎస్ఆర్ పార్టీ వాసన్న ఒక కార్యకర్త ఇల్లు పడగొ పగలగొట్టారు. వాసన్న వచ్చి నేను ఏదైనా వాళ్ళని పలకరించి నేను ఏదైనా చర్య తీసుకుంటే తర్వాత మీరు ఇబ్బంది పడతారు, సర్దుకుపోండి అని చెప్పేసి వాళ్ళకి ధైర్యం చెప్పి వెళ్ళారు. నడి రోడ్లో ఉన్న టీ కొట్టులు ఎంతోమంది మీ సామాజిక వర్గం వాళ్ళు కూడా దాన్ని అడ్డమని కూడా అన్న పరిస్థితుల్లో మున్సిపాలిటీ వాళ్ళు యాదృచ్ఛికంగానో లేదంటే ఎలా జరిగినా కానీ దాన్ని ప్రస్తావనలో మీరు వచ్చి భయంకరంగా మా వాసన్నని వాళ్ళ కుమారుని మాట్లాడటం అనేది ఆ రోజు కూడా చాలా బాధాకరమైన విషయము. ఈరోజు ఎక్కడ పట్టినా కానీ వాసన్న చేసిన పనులు అనేది అభివృద్ధి లేదు లేదు అని అంటున్నారు. మరి అభివృద్ధి అంటే ఎట్లాంటిది అనేది వాసన్నకు తెలిసిన అభివృద్ధి ఏంటంటే వ్యక్తి, కుటుంబం, సమాజం అనే అభివృద్ధిలో చేస్తే పుష్కలంగా కనిపిస్తుంది ఎవరికైనా కానీ. పోతే ఈ విషయాలు మేము చెప్పాలి అని అంటే ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా మీడియా పూర్వంగా మేము చాలా ప్రయత్నం చేశాము. కానీ మాకు ఎక్కువ రాజకీయ నాలెడ్జ్ లేక ముందుకు రాలేక మేము ఉన్నాము. నేను ప్రజల్లో ఉంటాను, ప్రజల హృదయాల్లో వాసన్న స్థానాన్ని నేను చూసి ఎన్నోసార్లు ఎంతో గర్వంగా ఇలాంటి నాయకుడు కావాలని మేము ఒక కుటుంబ సభ్యుల్లాగా భావించే నేను మాలాంటి వాళ్ళు ఎందరో ఉన్నారు. దయచేసి ఇలాంటి వాసనని మీరు కించపరచటము అనేది మాత్రం దయచేసి కూడా అది భగవంతుడు కూడా క్షమించడు.
ఎలక్షన్ పదవి అనేది వారు చేసుకున్న వారు చేసుకున్న విధి విధానంలోనే ఉంటుంది. తర్వాత దైవాధీనం తప్ప ఇలాంటి దూషణలు అవన్నీ కూడా గతంలో కమ్మపాలెంలో అంత పెద్ద ఇష్యూ జరిగింది. దానికి మూల అర్థం ఏంటి? ఏమీ లేదు. పార్టీ ఆఫీస్ ఓపెన్ చేయడానికి రావడం, ఈరోజు ఒక ప్రచారంలో భాగంగా వెళ్ళటం, ఇంత దుర్మార్గమైన చర్యలు అనేది మాత్రం కరెక్ట్ కాదు. ఇది ఎప్పటికీ కూడా క్షేమం కాదని చెప్పేసి నేను విన్నవించుకుంటున్నాను.